Welcome back to our channel. ఈరోజు నేను మీషో నుండి ఒక మంచి రన్నింగ్ ట్రెండింగ్లో ఉన్నటువంటి పార్టీ వేర్ డ్రెస్ అనేది ఆర్డర్ చేశానండి. డ్రెస్ మాత్రం స్టైలిష్ లుక్లో చూడడానికి చాలా బాగుంది. సో లేట్ చేయకుండా డ్రెస్ చూద్దాం ఎలా వచ్చేసిందో. ఇది వచ్చేసి మనకి పళ్ళు వండి దుపట్టా చూడండి ఎంత బాగా వచ్చిందో. థ్రెడ్ వర్క్ తోటి కట్ వర్క్ డిజైన్ తోటి చాలా బాగా ఇచ్చారు మొత్తం చుట్టూరా కూడా. డ్రెస్ చూద్దాం ఇప్పుడు ఎలా ఉందో. క్లాత్ కూడా చాలా బాగుందండి. మనకి జార్జెట్ క్లాత్ అనేది చాలా స్మూత్గా చాలా బాగుంది. ఇక్కడ డ్యామేజ్ లేదు. డ్రెస్ ప్యాటర్న్ కూడా మనకి చాలా డిఫరెంట్గా ఇచ్చారు, చాలా బాగుంది. కట్ వర్క్ డిజైన్తోని మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ తోటి చాలా బాగుంది. నెక్ చుట్టూరా కూడా మనకి చిన్న చిన్న కట్ వర్క్ డిజైన్ తోటి థ్రెడ్ వర్క్ అనేది ఎంత బాగా ఇచ్చారో చూడండి. చాలా చాలా బాగుందండి. హ్యాండ్స్ కూడా మనకి ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు. చాలా స్టైలిష్గా కనిపిస్తుంది వేసుకుంటే మాత్రం. సో మీకు కూడా ఈ డ్రెస్ కావాలనుకుంటే మాత్రం లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే ఆర్డర్ చేసుకోండి. నా వీడియోని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి friends. So thanks for watching my video.